విద్యుత్ అధికారులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసు కింద విద్యుత్ అధికారులను అరెస్టు చేయాలి. విద్యుత్ అధికారులను పోరాడదాం. వర్ల సాగర్ బాబు కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు వర్ల సాగర్ బాబు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. వర్ల సాగర్ బాబు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. విద్యుత్ అధికారుల వల్ల వికలాంగుడిగా మారిన వర్ల సాగర్ బాబుని ప్రభుత్వం ఆదుకోవాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పోరాడదాం వర్ల సాగర్ బాబు కుటుంబాన్ని ఆదుకునేంత వరకు. పోరాడదాం వర్ల సాగర్ బాబు కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. ప్రభుత్వం ఆదుకోవాలి వర్ల సాగర్ బాబు కుటుంబాన్ని ఆదుకోవాలి. ప్రభుత్వం వర్ల సాగర్ బాబు కుటుంబాన్ని వర్ల సాగర్ బాబును వికలాంగుడు చేసిన విద్యుత్ అధికారులపై చర్యలు. వర్ల సాగర్ బాబును వికలాంగుడు చేసిన విద్యుత్ అధికారులపై చర్యలు. నశించాలి విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం. ఖండించండి విద్యుత్ అధికారుల నిర్లక్ష్యాన్ని. పోరాడదాం వర్ల సాగర్ బాబు కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. కారంపూడి మండలం పెదకొందగుండ్ల గ్రామానికి చెందినటువంటి వర్ల సాగర్ బాబు స్థానికంగా ఉన్నటువంటి విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి బలయ్యి విద్యుత్ షాక్కు గురయ్యి స్తంభం మీద నుంచి పడి పూర్తిగా వికలాంగుడు అయినా కానీ ఆ విద్యుత్ అధికారులు నేటికి ఆ కుటుంబాన్ని ఆదుకోకుండా కాలయాపన చేయటం, నిర్లక్ష్యం వహించడం అనేది ఇది చాలా దుర్మార్గమైన విషయం. ప్రజా సంఘాలుగా ఈ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఆ రోజునే రెవెన్యూ అధికారులు కూడా సాగర్ బాబు కింద పడ్డప్పుడు ఆ ఘటనని రికార్డు చేసి కేసు అవ్వాల్సి ఉంది. విద్యుత్ అధికారులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై ఎలాంటి కేసు కాకుండా జాగ్రత్త పడ్డారు. దీనివల్ల అతను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడి ఇప్పుడు కాళ్ళు ఒక నడుము దగ్గర నుంచి కాళ్ళ మొత్తం సచ్చుపడిపోయి మంచానికి పరిమితమయ్యి కుటుంబానికి ఆధారమైనటువంటి సాగర్ బాబు పూర్తిగా మంచానికి పరిమితం కావటం వల్ల ఆ కుటుంబం రోడ్డున పడ్డది. దీని మీద విద్యుత్ అధికారులు, ఉన్నతాధికారులకి అలాగే గతంలో ఉన్న కలెక్టర్ గారికి అనేక మార్లు అర్జీలు ఇచ్చినప్పటికీ నేటికి ఎలాంటి చర్యలు లేవు. దీని మీద జిల్లా ఎస్పీ కార్యాలయంలో కూడా డిఎస్పీ గారు అర్జీ తీసుకొని మేము ఒకటే కోరుతున్నాం, అతను దళితుడు, దళితుడు ఆ విధంగా అన్యాయానికి గురి కావడానికి కారణం ఎవరు? విద్యుత్ అధికారులు. ఈ విద్యుత్ అధికారుల మీద దళితుడిని బెదిరించి స్తంభం ఎక్కించింది విద్యుత్ అధికారులు. అతను బెదిరించినందుకైనా ఎస్సీ ఎస్టీ క్యాటు యాక్ట్ పెట్టాల్సి ఉంది. కానీ ఎలాంటి కేసు నమోదు చేయడంలో అధికారులు తీవ్రంగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. చివరికి ఎస్పీ కార్యాలయంలో కూడా ఎస్సీ ఎస్టీ కేసు కట్టండి సార్ అని చెప్పి మేము అడిగితే ఎలా కడతారయ్యా ఎస్సీ ఎస్టీ యాక్ట్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది మొత్తంగా ఏంటంటే అధికార యంత్రాంగం అనేది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది సాగర్ బాబు కుటుంబం వల్ల. ఈ రోజున చూస్తూ ఉంటే సాగర్ బాబు కుటుంబం రోడ్డున పడ్డది. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని ఎవరైతే సాగర్ బాబుని అన్యాయం చేశారో విద్యుత్ అధికారులు వాళ్ళని వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ అమలు చేయాలి, అరెస్టు చేయాలి. దాంతోపాటు సాగర్ బాబు కుటుంబాన్ని పూర్తిగా ప్రభుత్వమే ఆదుకోవాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగా నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ గారు కృతికా శుక్లా గారికి కూడా ఈరోజు గ్రీవెన్స్ డేలో సాగర్ బాబు కుటుంబాన్ని ఆదుకోవాలని అర్జీ ఇవ్వడం జరిగింది.
గత రెండు నెలల నుండి సాగర్బాబుకి ఏదైతే విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి గురి చేసి పట్టించుకోకుండా తన జీవోత్సవానికి కావడానికి కారణమైనటువంటి సాగర్బాబు కుటుంబానికి న్యాయం చేయాలని పదే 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 కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అలాగే ఎస్పీ ఆఫీస్ చుట్టూ న్యాయం చేయమని తిరుగుతూ ఉంటే ఇప్పటి వరకు కనీసం చలనం లేనటువంటి ప్రభుత్వ అధికారులు రోజు రోజుగా తిప్పుతున్నారా తప్పితే సరైనటువంటి న్యాయాన్ని గుర్తించి తనకు న్యాయం చేయడంలో విఫలమయ్యారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మన మాచర్లో జరిగినటువంటి ముఖ్యమంత్రి సభకు కూడా వెళ్ళి తన దృష్టి ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకురావడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి చెప్పి ఖచ్చితంగా సాగర్బాబుకు కుటుంబానికి న్యాయం చేయమని, తగినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున మళ్ళా కలెక్టర్ గారిని కలవడం విషయం చెప్పడం జరిగింది. అదే రీతిగా ఈ రోజున ఎస్పీ ఆఫీస్ దగ్గర కూడా పోవడం జరిగింది. ఇప్పుడు నాలుగోసారి ఎస్పీ ఆఫీస్ దగ్గరకు పోతే ఏదైతే మేము న్యాయమని కోరుతున్నామో ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆ విషయాన్ని పక్కన పెట్టి ఏంది మమ్మల్ని ఇట్లా చేస్తున్నారని న్యాయం చేయకపోగా ఏదైతే ప్రజా సంఘాలుగా వారి పక్షాన మేము మాట్లాడుతున్నామో వారిని దబాయించి మేము కట్టం, మేము ఎందుకు కట్టాలనేటువంటి పరిస్థితికి ఈ రోజున అధికారులు వచ్చారనే విషయం మీ పబ్లిక్గా తెలియజేయడం జరుగుతుంది. మేము ఒకటే కోరుతున్నాం, అతను ఎవరెక్కమన్నారు, ఎవరెక్కమని బలవంతంగా వారు ఎక్కించి దీనికి కారణమయ్యారని మేము చెబుతున్నా కానీ పట్టించుకోకుండా పదే పదే వికలాంగుడైనటువంటి మరి సాగర్ బాబుని తిప్పారు. ఎవరు చెప్పుకోవాలో మేము? ఎవరైతే అధికారులు ఉన్నారో న్యాయం చేస్తారో వారికి చెప్పుకుంటాం. వారే నిరాకరించినప్పుడు మరి సాగర్ బాబుకి ఏ విధంగా న్యాయం జరిగిద్దని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే సాగర్ బాబు న్యాయ కుటుంబానికి న్యాయం చేయకపోతే ఈ ఉద్యమం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ ప్రజా పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
మాట్లాడు.
నా పేరు వర్ల సాగర్ బాబు, మాది కారంపూడి, కాకనవారిపాలెం, పెదకొదంగుండ.
నేను ఐటీఐ చేశాను. ఐటీఐ చేసిన తర్వాత పెదకొదంగంలో ఇటు మా స్వగ్రామంలో మీటర్ రీడింగ్ తీస్తూ ఉంటాను. అదే సమయంలో ఎం వెంకటేశ్వర గారు లైన్మెన్ గాను వచ్చారు. నువ్వు మీటర్ రీడింగ్ తీస్తున్నావు కదా, మా పనులు కూడా బ్రేక్ డౌన్ అయినా కానీ, నైట్ పూట వైర్లు కట్ అయినా కానీ మేము ఫోన్ చేసినప్పుడల్లా నువ్వు వచ్చి చేయమని చెప్పేవాడు. సరే అని నా జీవనోపాధి కోసం లైన్మెన్ గారు చెప్పిన పని నేను చేస్తూ ఉంటాను. ఒకరోజు నేను మా అత్తగారు ఫంక్షన్ ఉందని వచ్చాను. వచ్చి మరుసటి రోజు ఫోన్ చేసి, వెంకటేశ్వర స్వామి పెదకోదంగంలో రథ రథోత్సవం జరుగుతున్నది, నువ్వు వచ్చి లెవెన్ కే వైర్లు కట్ చేయమని ఫోన్ చేశారు. సార్ నేను ఇట్లా ఫోన్ సార్ నేను ఇట్లా ఫంక్షన్ మా అత్తగారిలో వచ్చేసారు అంటే, నువ్వు ఎట్లేదన్నా ఎట్టి పరిస్థితులు రావాల్సిందని, నువ్వు రాకపోతే నీ మీటర్ రీడింగ్ పై అధికారులకు ఏఈ గారికి చెప్పేసి మీటర్ రీడింగ్ తీపిస్తామని బెదిరించారు. సార్ ఆ భయం చొప్పున నేను లైన్మెన్ గారు చెప్పిన మేరకు నేను పెదకోదంగం వెళ్ళాను. పెదకోదంగం వెళ్ళిన తర్వాత ఎం వెంకటేశ్వర గారు లైన్మెన్ గారును పరబ్రహ్మం గారు లెవెన్కి స్తంభం దగ్గరికి వెళ్ళి మేము ఎల్సీ ఏఈ గారు ఎల్ఐ గారు తీసుకున్నారు. మేము తీసుకొని మేము ఫోన్ చేసాము, కనుక్కున్నాము, మేము మీకు ఎల్సీ అని చెప్పారు, కరెంట్ ఆపామని చెప్పారు. సరే సార్ ఇప్పుడు నాకు దూరం నుంచి అలసిపోయి వచ్చాను, నిచ్చెన కావాలి సార్ అంటే, ఇప్పుడు కాదు ఐదు గంటల సమయంలో ఇప్పుడు అవసరం లేదు అన్నారు. తర్వాత నైట్ టైంలో తెప్పిస్తా ఉన్నారు. అట్నే పావుకుంటూ ఎక్కమంటే పావుకుంటూ ఎక్కి వైర్లు లెవెన్ కే వైర్లు కట్ చేసే సమయంలో ఆ కరెంట్ షాక్ నాకు కొట్టేసరికి నేను అన్కాన్షియస్ వెళ్ళిపోయాను. ఎక్కడ పడ్డానో తెలియదు. నేను ఒక ఇద్దరు నన్ను గుండెల మీదగా వస్తున్నట్టుగా అనిపిస్తే, ఆ వచ్చినట్టు కొంచెం స్పృహ వచ్చినట్టు అనిపిస్తే అక్కడ ఆర్ఎంపీ డాక్టర్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఇంజక్షన్ చేశారు. ఆ ఇంజక్షన్ చేసి అక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గారు సివియర్ కేసు, సీరియస్ కేసు, వెంటనే ఆస్ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్తే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేశారు. అక్కడ నుంచి జీబీఆర్కి హాస్పిటల్ తీసి ఆ రోజు నైట్ ఉంచిన తర్వాత ఇక్కడ కూడా సివియర్ కేసే, ఇక్కడ మేము చేయలేమని జీబీఆర్ హాస్పిటల్ చేస్తే గుంటూరు అమృత హాస్పిటల్ చేర్పించి అక్కడ ఆపరేషన్ చేసిన తర్వాత ఎనిమిది రాడ్లు వేశారు. ఆ ఎనిమిది రాడ్లు వేసిన తర్వాత నేను కోమాలోకి వెళ్ళిపోయాను పది రోజులు. అప్పుడు లైమే లైన్మెన్ గారు ఎం వెంకటేశ్వర్లు పరబ్రహ్మ ఆగమేఘాల మీద వచ్చి కొంత మెడిసిన్ ఖర్చు పెట్టుకొని తర్వాత మేము డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మాకు కనిపించకుండా ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత మా పరిస్థితి రోడ్డు పాలైపోయింది. మా నాన్నగారు నన్ను నా గురించి ఆలోచించి ఆలోచించి మూడు నెలలు అవుతుంది హార్ట్ అటాక్ హార్ట్ హార్ట్ stroke వచ్చి చనిపోయారు. మా అమ్మగారికి పక్షవాతం. నేను కుటుంబ జీవనం చేసి నేనే ఇలా అయిపోయాను. నేను చనిపోయిన మనిషితో సమానం. ఇలా బతుకున్నా కానీ నేను ఇలా చనిపోయినతో మనిషి సమానం. నా పిల్లలిద్దరు నేనే పోషించుకుంటూ ఉండేవాడిని. నాకు ఇలా రోడ్డు ఇలా చేయటం వల్ల నేను కుటుంబానికి భారం అయ్యాను. నేను రిలే నిరాహార దీక్ష ఈరోజు పదో రోజు జరుగుతూ ఉన్నది. ఈ పది రోజులకి మా గవర్నమెంట్ ఎటువంటి ఫోన్లు కానీ మమ్మల్ని పరామర్శించినట్టు కానీ ఏ విషయం అనేది ఇంతవరకు మాకు చేయకపోయేసరికి మేము కలెక్టర్ గారి ఆఫీస్ కాడికి వచ్చి మేడం గారికి మేము విన్నపించుకున్నాము. ఆ మేడం గారు మాకు హెల్ప్ చేస్తారని, ప్రభుత్వం ద్వారా మాకు ఆర్థిక సాయం అందుతుందని, ఇలా జరగని పక్షంలో నేను ఆమరణ కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నేను చనిపోతే ప్రభుత్వం అయినప్పుడు నన్ను ఆదుకుంటుంది, నా కుటుంబం బాగుపడుద్దని ఈ నిర్ణయానికి నేను తీసుకున్నాను. దయచేసి చంద్రబాబు గారు ఈ విషయం మీరు ఆలోచించి మాకు మంచి న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
మాట్లాడదు.